పెట్టుబడి పెట్టండి, మరో 30 మందితో ఇన్వెస్ట్ చేయించండి, అధిక ఇంట్రెస్ట్ ఇస్తామంటూ కోట్లాది రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేసింది ఆన్లైన్ సంస్థ. చిత్తూరు జిల్లా పలమనేరులో జరిగింది ఈ ఘటన. 12,000 నుంచి 15,000 ఇంట్రెస్ట్ ఇన్వెస్ట్ చేస్తే పెద్ద మొత్తంలో ఇంట్రెస్ట్ ఇస్తామని నమ్మించింది DAAI online app సంస్థ. ప్రతిరోజు 1000 నుంచి 1200 రూపాయలు ఇన్సెంటివ్ వస్తుందని అట్రాక్ట్ చేసింది. అంతేకాదు 30 మందితో పెట్టుబడి పెట్టిస్తే మీ డబ్బులు తిరిగి ఇచ్చేస్తామని నమ్మించింది. ఆ నోటా ఈ నోటా జిల్లా మొత్తం ఈ ఆఫర్ వ్యాపించింది. దాంతో మహిళలు అప్పు చేసి మరీ డబ్బులు ఇన్వెస్ట్ చేశారు. 20,000 మంది వేలకు వేలు డిపాజిట్ చేశారు. తొలుత కొన్ని రోజులు డబ్బులు ఇచ్చిన సంస్థ మెల్లిగా ఆపేసింది. రోజులు గడుస్తున్నా డబ్బులు రాకపోవడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత చదువులు చదువుకున్న వారు ఉన్నారు.
మీరు అంటున్నారు. అతను మీరెవరు మాట్లాడతారో.